हमने वादा किया था आतंकवाद, उग्रवाद और के खिलाफ जीरो टॉलरेंस की नीति सरकार बनाएगी और सुरक्षा कर्मियों को फ्री हैंड देंगे। हमने दिया। इसके कारण 3 हॉटस्पॉट जम्मू कश्मीर, वामपंथी उग्रवादी क्षेत्र और उत्तर पूर्व में हिंसक घटनाओं में 63% की कमी आई है और मृत्यु में 73% की कमी आई है और पूर्वोत्तर से 70% से ज्यादा क्षेत्र से अफस्पा को हटा लिया गया है। जिन्होंने अपने एजेंडा में रखा था कि हम अफस्पा हटाएंगे, वो ऐसी स्थिति का निर्माण नहीं कर पाए। हमने नहीं रखा था, अफस्पा को हटाया नहीं है, परंतु हमने इसके अमल को रिस्ट्रिक्ट करने में सफलता प्राप्त करी है, क्योंकि वहां कानून और व्यवस्था की परिस्थिति।
రైట్. ఇప్పుడు మాట్లాడిన మాట ఆర్టికల్ 370 గురించి, అట్నే కాశ్మీర్‌లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద హాట్‌స్పాట్స్ గురించి, తీవ్ర మళ్ళీ మన నక్సలైట్ ఏరియాసు, అట్నే నార్త్ ఈస్ట్ ఏరియాసు.
అవును.
సార్ ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే వినటానికైతే బానే ఉంది కానీ సార్, మనం రియాలిటీ చూసుకుంటే నక్సలైట్ ఏరియాస్‌లో ఇప్పటికే అటాక్స్ అవుతా ఉన్నాయి.
ఓకే.
సిఆర్‌పిఎఫ్ వాళ్ళు చనిపోతా ఉన్నారు. నార్త్ ఈస్ట్‌లో మణిపూర్ మనం చూస్తానే ఉన్నాము.
అవును. చూస్తూ ఉన్నాము. అవును.
పెద్ద లేటేం కాలే. ఇంకా 3 నెలల క్రితమే అది జరిగింది.
అవును.
సంవత్సరం కూడా కాలేదు దానికి.
అవును.
మణిపూర్ మనం చూస్తానే ఉన్నాము. ఆయన చెప్పినట్టు నక్సలైట్ ఏరియాలో దాడులు జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న కూడా సిఆర్‌పిఎఫ్ జవాన్ల పైన కాశ్మీర్‌లో అటాక్ అనేది జరిగింది.
అవును.
అంబుష్ జరిగింది. కార్‌లో వెళ్తున్న వాళ్ళని కాల్చేశారు.
అవును.
ఎలా చూసుకోవాలి సార్? ఈయన చెప్పేది నమ్మాలా?
ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ మీరు చూడండి.
లేకుంటే గ్రౌండ్ రియాలిటీని నమ్మాలా?
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్‌లో 2 అమెండ్మెంట్స్ బిల్ పాస్ చేశారు రీసెంట్‌గా.
అవును.
చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారు, పీఓకే కూడా ఒక 24 సీట్స్ అంటే రిజర్వ్ చేస్తారు.
హ్మ్. రిజర్వ్ చేస్తున్నామని
ఎందుకంటే తొందరలోనే పీఓకేను మనం ఆక్యుపై చేసుకుంటాము. ఎందుకంటే అందులో ఎటువంటి సందేహం లేదు.
రైట్.
ఒకసారి పీఓకే మనకు వచ్చిన తర్వాత మన కంట్రోల్లో ఉంటుంది. అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మిగతా ఆర్టిస్ట్ మన అన్ని కూడా బంద్ అయిపోతాయి. ఇంకొకటి
లేదు లేదు. నేననేది ఏందంటే ఓకే, పీఓకేని ఇప్పుడు తీసుకోవాలంటే 2 దారులు ఉన్నాయండి. నాకు అర్థమయ్యే దాంట్లో డిఫెన్స్ బాగా స్టడీ చేస్తా కాబట్టి ఒకటి అటాక్ జరగాలి.
అటాక్ జరగాలి.
అటాక్ జరిగే ఛాన్సెస్ అయితే నాకు ఎట్టి పరిస్థితుల్లో కనిపించట్లేదు. రెండోది ఏంటంటే మనం గత 2-3 నెలల నుంచి గనక ఇంటర్నేషనల్ న్యూస్ కానీ ఫాలో అయితే పాకిస్తాన్లో ముహూర్తం చూసుకొని వారానికో 2-3 రోజులకో ఎవరినో ఒకరిని లేపేస్తానే ఉన్నారు టైం చూసుకొని.
అవును. రీసెంట్‌గా దావుద్ ఇష్యూ కూడా మనకు వచ్చింది.
ఏమో వాడిది దావుద్ అయితే నాకు నమ్మకం లేదు.
<chuckles> నమ్మకం.
నిజంగా వేసేసినారో లేదో.
బట్ పాకిస్తాన్ కావాలని ఆ రూమర్స్ క్రియేట్ చేస్తుంది.
పాకిస్తాన్ క్రియేట్ చేసే రూమర్ అయినా అవుతుండొచ్చు, లేకుంటే నిజంగానే ఆ అన్నోన్ మ్యాన్ ఎవరో కానీ ఆయన కాళ్ళకి పాలతోటి అభిషేకం చేసి మరి నెత్తిని జల్లుకోవచ్చు.
<giggles> అవును.
Thanks for that unknown man. Please లేపేస్తానే ఉండండి, టైం చూసుకొని ముహూర్తం దుర్ముహూర్తం చూసి మరీ లేపేయండి వాళ్ళని, ఎవడు కాదనట్లేదు.
అవును.
బట్ అది దావుద్ ఇబ్రాహిం అయితే రూమర్ అనేది నా ఫీలింగ్.
ఈవెన్ I feel rumour. ఎందుకంటే ఒకసారి కోవిడ్ వచ్చిందన్నాడు, ఒకసారి హార్ట్ అటాక్ అన్నాడు, ఒకసారి ఏమో తీవ్రమైన డయాబెటిక్ వల్ల గ్యాంగ్రీన్ వచ్చి కాళ్ళు లేపింది, కాళ్ళు లేపేసినాయి అన్నారు.
అవును. సెక్షువల్ డిసీజ్ అని చెప్పారు.
అంటే ఇన్ని రూమర్స్ చేస్తున్నారు. అసలు నిజంగా కంపల్సరీ ఐఎస్ఐ సంరక్షణలో దావుద్ ఉంటాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
100% Z category protection. ఇప్పుడు కొన్ని దేశాలు ఉంటాయి, ఫ్రాన్స్కి, యుఎస్కి, అట్నే మన ఇండియాకి ఎస్పీజీ ఉంటుంది, ఫ్రాన్స్కి ఒక యూనిట్ ఉంటుంది, అట్నే యుఎస్ ప్రెసిడెంట్కి ఒక యూనిట్లు ఉంటాయి, యూకే ప్రెసిడెంట్కి కొన్ని పిఎంకి కొన్ని సెక్యూరిటీ యూనిట్స్ ఉంటాయి.
అవును. అవును.
అట్నే పాకిస్తాన్లో ఏంటంటే తీవ్రవాదులకి స్పెషల్ సెక్యూరిటీ యూనిట్స్ ఉంటాయి.
అవును.
సో దావూద్ అనేది నేను నమ్మను sir. If at all it happened, thanks for that unknown man.
అవును.
రెండో విధం నేను చెప్పేది ఏంటంటే ఇట్లా ఒక్కొక్కడిని అక్కడక్కడ సాఫ్ చేసేసి పిఓకే నుంచి ఎవడు ఇక్కడ అటాక్ చేయని టైం చూసి ఆల్రెడీ న్యూస్లో వచ్చేది ఏంటంటే అక్కడ కొన్ని గ్రూప్స్ కూడా ఓరు స్వామి మాకు ఇది వద్దురా బాబు పాకిస్తాను, మేము వెళ్ళి కలిసిపోతామని బలూచిస్తాన్.
అవును. ఈవెన్ బెలూచిస్తాన్ చూడండి, బెలూచిస్తాన్ చూడండి, వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎందుకంటే
ఇంకా నిజం చెప్పాలంటే బలూచిస్తాన్ వాళ్ళు చాలా మంది ప్రజలు నమ్మరు కూడా, కానీ పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల మీద అటాక్ చేస్తారు వాళ్ళు.
చేస్తారు.
సూపర్. ప్రధాని మోదీ గారు కూడా ఆయన last year before last year Republic డేకో, మరి రిపబ్లిక్ డేకే అనుకుంటా, ఇండిపెండెన్స్ డేకో రిపబ్లిక్ డేకో కానీ ఆయన ఎర్రకోట మీద నుంచి మాట్లాడుతూ చెప్తారు, హమ్ బలూచిస్తాన్ కి భాయియోం కే సాథ్ హే, ఆప్ జో కుచ్ భీ కీజియే హమ్ ఆప్కే సాథ్ హే అని. ఒకటి బలూచిస్తాన్ మీద ప్రెజరైజ్ చేసి, అంటే వాళ్ళకి మనకి ఎట్లయితే 1971 ముక్తి బాహిని వాళ్ళకి ఎట్లయితే మనం హెల్ప్ చేసినామో అట్నే బలూచిస్తాన్ వాళ్ళకి కూడా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని వాళ్ళది ఒకటి ఉంది.
అవును. అవును.
ఆ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి ఏమైనా హెల్ప్ చేసి వాళ్ళతో అటు పాకిస్తాన్ అటు ఎంగేజింగ్ అంటే కింద కరాచీ అటు సైడ్ వాళ్ళు ఎంగేజ్డ్గా ఉన్నప్పుడు ఇక్కడ లేపేయటం సైనిక చర్య ద్వారా, ఇది ఒక వే.
లేపేయడం. అవును. అవును. అవును.
రెండోది లోపల ఉన్నటువంటి దొంగ ఏదో వాళ్ళని అందరినీ మన అన్నోన్ మ్యాన్స్ వాళ్ళకి దండం వాళ్ళతో లేపిచ్చేసి ఇక్కడ వీళ్ళు ఎవరైతే పిఓకేలో అమాయకపు ప్రజలు ఉంటారో వాళ్ళకి పాకిస్తాన్ చేస్తున్నటువంటి అకృత్యాలు, దురాక్రమణ, అంతే అక్కడ ఉన్నటువంటి రేట్లు అక్కడ వాళ్ళు అడక్క తింటున్నారు.
అవును. అవును. వాళ్ళ పాకిస్తాన్ ఆల్రెడీ వాళ్ళ సంఖ్య ఆగిపోయింది వాళ్ళ దేశం. ఎందుకంటే వాళ్ళు ఇంకొక 4 రోజులు అయితే అడుక్కునే స్థితికి వెళ్తారు, వాళ్ళ ప్రజలే తిరుగుబాటు చేస్తారు.
సో ఆల్రెడీ పిఓకేలో లిబరేషన్ వార్ అనేది జరుగుతుంది, మమ్మల్ని ఇండియాలో కలిపేయాలని.
అవును. అవును.
ఈ రెండు దారుల్లో ఏదో ఒక దారిని చూస్తారు. నాకు తెలిసినంత వరకు మోదీ గారు ఇప్పుడు ఇండియా ఎకనామిక్ పవర్గా ఎదుగుతున్న టైంలో యుద్ధం అనేది ఆయన ప్రిఫర్ చెయ్యరు.
చేయరు.
నా అన్నోన్ మ్యాన్స్ మీద దయ మీకే వదిలేస్తున్నాం sir, unknown mans please take care of them.
అవును.
ఎవరన్నా తెలుగువారు ఉంటే మా పేరు చెప్పి ఇంకో ముగ్గురు నలుగురు వేసేయండిలే. కానీ ఇది పరిస్థితి.
<chuckles>
ఇది కాశ్మీరు, నక్సలైట్ నార్త్ ఈస్ట్, దీని గురించి ఎట్లా చూడొచ్చు?
అవును.
కాశ్మీర్ మీద we believe in government, but నక్సలైట్లు నార్త్ ఈస్ట్లో అయితే నాకు ఈయన చెప్పే మాటల మీద అయితే నమ్మకం లేదు సార్.
మెయిన్గా నార్త్ ఈస్ట్ గొడవ ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. జాతుల మధ్య వైరాలు అది ఎప్పటి నుంచో ఇప్పుడు ఆల్మోస్ట్ 20-30 ఏళ్ళ పైన నుంచి కూడా నడుస్తుంది.
అవును,
అదేంటంటే దానికి పాలించిన కాంగ్రెస్, అక్కడ ఉన్న లోకల్ ఇష్యూస్, ఎందుకంటే కొంచెం నార్త్ ఈస్ట్ కల్చర్ డిఫరెంట్గా ఉంటుంది.
లోకల్ డిఫరెంట్గా ఉంటుంది.
దానికి తోడు మన పొరుగు దేశమైనండి చైనా కూడా అందులో పుల్లలు పెడతా ఉంటుంది.
చైనా అవును.
ఎందుకంటే అరుణాచల్ ప్రదేశ్లో కానీ మయన్మార్ కూడా పక్కన, మయన్మార్లో కూడా అంతా ఇన్కన్సిస్టెంట్ గవర్నమెంట్, అక్కడ డ్రగ్స్.
మయన్మార్ కూడా పక్కనే ఈ డ్రగ్స్ ఇవన్నీ.
అదేంటంటే ఇప్పుడు చూడండి రీసెంట్గా నేపాల్ కూడా మెల్లమెల్లగా కవ్విస్తున్నది. కానీ ఇవన్నిటి కారణం ఎవరు? ఆ పక్కన చైనా, ఆ పక్కన ఇంకా మయన్మారు, ఇవన్నీ కూడా మనకేంటంటే అంటే ఇది ఒక్కరోజు ఈ గవర్నమెంట్లో వచ్చిన ఇష్యూ కాదు, అది కొన్ని సంవత్సరాలుగా వెళ్తుంది.
మయన్మారు ఇదంతా మొత్తం ఉంది.
నిజంగా చెప్పాల
అంటే నేననే మాట ఏందంటే ఇప్పుడు ఆయన చెప్పే మాటల ప్రకారం మణిపూర్ జరగకుండా ఉండాల్సింది కదా! ఒకవేళ నార్త్ ఈస్ట్ మీద బీజేపీకి అంత మంచి గ్రిప్ ఉండి అక్కడ సిస్టమ్ అంతా కంట్రోల్‌లో ఉంటే మణిపూర్ జరగకుండా ఉండాల్సింది కదా! సీఎం ఈవెన్ మణిపూర్ గవర్నమెంట్ కూడా బీజేపీదే.
మణిపూర్ గవర్నమెంట్ బీజేపీ అయినప్పటికీ కూడా అక్కడ ఉన్న పరిస్థితులు అట్లా ఉన్నాయి.
రైట్.
ఎంత ఇప్పుడు ఎందుకంటే ఒక పొరుగు దేశమైనట్టు బాగా ఆర్థికంగా బలంగా ఉన్న ఒక పొరుగు దేశము కవ్విస్తుంది.
రైట్.
ప్లస్ వాళ్ళకి కావాల్సిన టెర్రరిస్ట్ ఫండ్స్ ఇస్తుంది. ఇప్పుడు ఇందులో మీరు గమనించినట్టయితే టెర్రరిస్టులకు కూడా లైఫ్ ఇంప్రెసన్మెంట్, డెత్ పెనాల్టీ కూడా పెట్టారు.
అవును.
మరి అట్లాంటి చట్టాలు ఉంటే వాళ్ళు కూడా భయపడతారు.
అవును. రైట్. నక్సలైట్ల గురించి ఏం చెప్తారు? ఆయన మెన్షన్ చేశారు. నక్సలైట్లు వామపంథీ క్షేత్రాన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు.
ఇప్పుడు నక్సలైట్లు కూడా దేశద్రోహులే.
అవును.
అంటే వాళ్ళని ఒక సపరేట్ సపోర్ట్ చేయట్లేదు.
నో. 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 ఎవరిని ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు.
అంటే వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళు కూడా దేశానికి వ్యతిరేకంగా చేస్తున్నారు.
హ్మ్. యెస్.
కంపల్సరీ దేశద్రోహ చట్టాలు కూడా ఇందులో ఉన్నాయి ఇప్పుడు.
వాళ్ళ ఉద్దేశాలు మంచివో, చెడ్డవో తీసి పక్కన పెడితే ఏ ఆర్మీ జవాను మీద పన్నెత్తినా ఇంకా ఏ వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దేశం సహించేది లేదు.
ఇప్పుడు
జై జవాన్, జై కిసాన్ అనే నినాదంతో పుట్టిన దేశం ఇది.
ఇంకొకటి, ఇప్పుడు అసలు నక్సలైట్లు అనే కన్నా అర్బన్ నక్సలైట్ చాలా డేంజర్.
అర్బన్ నక్సలైట్లు అవును.
వాళ్ళు చాలా డేంజర్. ఎందుకంటే ఈ కుహానవాదులందరూ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని మాటి మాషాన్ని వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు.
ఈ వోకిజము, మట్టి, మశానం.
నిజంగా ఈ చట్టాల్లో కూడా వాళ్ళకు ఒక మంచి చట్టం ఉంది, death penalty or life imprisonment.
హుహు.
ఎందుకంటే రాజద్రోహం నుంచి దేశద్రోహానికి వచ్చినాము.
రైట్.
వాళ్ళు కూడా ఇప్పుడు
అసలు ఈ డిఫరెన్స్ ఏంటి శ్రీధర్ గారు? రాజద్రోహం అంటే ఏంది? దేశద్రోహం రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
రాజద్రోహం అంటే మనకు బ్రిటిష్ కాలంలో ఎట్లా ఉండేదంటే, నేను బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడుకోండి, నేను రాజద్రోహిని.
హ్మ్. ఓకే. రైట్.
ఇప్పుడు దేశద్రోహులు అంటే ఇప్పుడు జేఎన్యూ సంఘటనలు, వాళ్ళు దేశద్రోహులు.
ఆ! అవును.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంటారు, అప్పుడు వాళ్ళందరూ దేశద్రోహులు, వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తారు.
భారత్ తుక్రే హోంగే అంటారు వాళ్ళు. ఓకే.
అంతెందుకు మీరు కొన్ని చూస్తే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు కూడా చాలామంది మన ఓల్డ్ సిటీలో చూసుకున్నట్టయితే వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తారు, ఇండియాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారు.
అవును.
వీళ్ళంతా దేశద్రోహులు.
ఈ